అబ్బా, ఈ కారు నాది, మంచిగా నాకు కారు ఉంది, మంచిగా ఎంజాయ్ చేయాలి, మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలి. కారు ఉంది నాకు బాగా మంచిగా. ఎవరు వచ్చి ఈ రోజు నుంచి నన్ను ఎవరేమో ఆపరు. మంచిగా నాకు కారు ఉంది, మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలి. బా, ఎవరో ఫోన్ చేస్తున్నారే, కంతోళ్ళు ఉన్నట్టుండ్రే. ఈ బండి కంతు వాళ్ళు ఉన్నట్టుండ్రు. హలో రవిగా, అరే మొన్న వచ్చిన కిరాయి బాడిగ డబ్బులు వేయరా, కంతోళ్ళు ఫోన్ చేశారా, బాడిగ కంతు కట్టాలి, బాడిగ డబ్బులు వేయరా. అరే కంతోళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఇది రెండో నెల కంతు. హలో అన్నా, కడతా అన్నా, ఇప్పుడు మొన్న కంతు కట్టినా కదన్నా, రేపు రెండో నెల కంతు కడతలేనా
నా దొరికినావు కదా, నువ్వేందన్నా తప్పించుకొని తిరుగుతుండవు కంతులు కంతులు కట్టమంటే.
అన్నా? నేను ఇప్పుడు రెండు కంతులు కట్టినా కదన్నా, ఇంకా మూడో కంతు కట్టాలి, ఇంకొకటి పెండింగ్ ఉంది, నాలుగో కంతు కట్టాలన్నా.
ఆహా, అట్లా లేదండి, డబ్బులు కట్టాల్సిందే. మా మీద ప్రెషర్ పెడుతున్నాడు సార్ వాళ్ళంతా.
అవునన్నా, ఇప్పుడు రెండు కంతులు కట్టేసిన అన్నా, మూడో కంతు ఒకటి కావాలి నా, నేను కడతాన్నా.
ఆహా, కారు తాళం ఇట్టి మేము తీసుకెళ్తాం, ఎందుకు ఊరిక?
నేనేమి ఇప్పుడు నేను ఇప్పుడు నాలుగో కంతు కట్టేస్తాను, కడతాము.
ఎప్పుడు కడతావు చెప్పు? నువ్వు రేపు పొద్దున కల్లా కంతు కట్టకపోతే కారు ఖచ్చితంగా తీసుకుపోతాం. రేపు పొద్దున కల్లా కట్టేయి మళ్ళీ చెప్తున్నా,
మీరేందన్నా ఊరికి వచ్చి ఫోన్ కారు తీసుకుపోతాం అదే ఇది అంటావు.
తర్వాత బాగుండదు చెప్తున్నా. మమ్మల్ని తిడుతున్నారు ఊరికే. మీ కారు
అవునన్నా, నేను కంతు కడతాన్నా, రెండు కంతులు పెండింగ్ ఉన్నాయన్న, అంతే
తీసుకోలేనా? కట్టలేనప్పుడు ఎందుకు కట్టారు? రేపటికల్లా కట్టు మొత్తం.
కడతామన్నా. అరే రవి, రేపు కంతు కట్టాలరా, రెండు కంతులు ఆగిపోయినాయి, వాడు ఫైనాన్సర్ వచ్చిపోయాడు, ఊరికే గోల చేస్తుండ్రు, రేపు కట్టాలి బాబాయ్. ఓ 10,000 డబ్బులు కావాలి బాబాయ్, రేపు కంతు కట్టాలి, ఫైనాన్స్ వాడు వచ్చిపోయిండు, రెండు కంతులు ఉన్నాయి పెండింగు. హలో మామా, మామ కంతు కట్టాలి మామ, బండి కారు కంతు కట్టాలి, వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు వచ్చిపోయిండు మామ వాడు, రేపు కంతు కట్టాలి మామ. మామ ఏంది లేవా, ఏంది లేవా మామ? లేవా? అబ్బా, ఎవరిని అడిగినా ఇస్తలేరు, ఎవరిని అడిగినా లేవంటుండ్రు డబ్బులు, ఏం చేయాలి బా? ఇంకా ఎవరిని అనరు, ఎవరిని అడగాలి? ఎంతమందిని అడిగినా బండి కంతు కట్టాలి. పడి కారు తీసుకున్నా ఊరికే అనవసరంగా. ఏ ప్రేమ్,
ఏ తిమోతి, ఏంద్రా ఇప్పుడు ఇటు వచ్చినావు సడన్గా? ఏం విశేషాలు, బాగున్నావా?
బా ఏం లేదు ప్రేమ్, నేను కారు తీసుకున్నా, అదే కారు ఈఎంఐ కంతులు కట్టాలా, రెండు కంతులు పెండింగ్ ఉన్నాయి ప్రేమ్, ఏమన్నా కొద్దిగా సాయం చేస్తావా, ఏమన్నా హెల్ప్ చేస్తావా?
ఊరా మొన్ననే చెప్పొచ్చు కదా.
లేదు ప్రేమ్, అదే
సర్లే సర్లే, ఎట్లనే క్యాష్ చేయాలా ఫోన్పే చేయాలా?
ఫోన్పే చేయి ప్రేమ్.
నీది అదే నా నెంబరు?
అదే నెంబరు ప్రేమ్, 9177698400.
ఒకసారి నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి. ఓకే, ఇది ఆల్రెడీ నేను పోయినసారి వేసిన నెంబరే కదా, 1000 రూపాయలు వేసిన.
వేసావు ప్రేమ్, 1000 రూపాయలు వేసినావు, దానికే ప్రేమ్.
దీనికి ఏమంటా మొత్తం?
అనవసరంగా కారు తీసుకున్నా ప్రేమ్, కంతులు ఇప్పుడు రెండు కంతులు ఆగినాయి ఫండ్స్.
చూడు ఒకసారి చెక్ చేసుకొచ్చినేమో.
అబ్బా ప్రేమ్ వచ్చినాయి ప్రేమ్, వచ్చినాయి ప్రేమ్, thanks Prem.
వచ్చినా? సర్లేరా, కట్టేసుకో మళ్ళా, తొందరగా Adjust చేయరే.
సరే ప్రేమ్, ఓకే ఓకే ప్రేమ్.
ఆ, ఓకే మామ, ఉంటా. ఆ, సరే, నాకు పని ఉంది.
హలో.
రే తిమోతి.
హలో.
ఏందిరా?
ప్రేమ్.
ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీకు?
ఇస్తా ఇస్తారా ప్రేమ్, ఇస్తా.
ఏందిరా నువ్వు ఇచ్చేది? తీసుకొని 3 నెలలు అయిందిరా.
అబ్బా ఇస్తా. అబ్బా ఇస్తా ప్రేమ్.
ఎంత కష్టంగా ఉంది అనుకున్నావు నాకు కూడా ఇక్కడ.
ఇప్పుడు మొన్న కంతు కట్టాను, ఇప్పుడు మళ్ళీ నాకు ఇంకో కంతు పెండింగ్ ఉంది.
ఇప్పుడు నీ సమస్య అర్థం చేసుకొని, ఏ ఆగు, మాట్లాడాకు నువ్వు.
ఫైనాన్స్ వాళ్ళు వాళ్ళు కూడా.
నీ సమస్య అర్థం చేసుకుని నేను ఇచ్చినా కదా, మరి నువ్వు ఎందుకు ఈ డబ్బులు ఏవు, రెస్పాన్స్ చేయవు? ఫోన్ చేసి 30 సార్లు చేసిన.
అబ్బా ఇస్తా ప్రేమ్, నువ్వు కూడా ఇంకా నువ్వు వినకపోతే ఎట్లా ప్రేమ్?
నాకు అన్ని 5 రోజులు నా డబ్బులు నాకు రావాలి.
వాళ్ళు వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారు ప్రేమ్.
నాకు అన్ని నాకు అనవసరం.
రెండు కంతులు, ఇప్పుడు మళ్ళీ రెండు కంతులు ఇచ్చావు ప్రేమ్.
నువ్వు అడిగినప్పుడు నేను ఇచ్చిన, నా డబ్బులు నాకు ఇయ్యి అంతే.
ఇచ్చావు ప్రేమ్. అరే ఇస్తలేరా, అరే ఇస్తా ప్రేమ్.
ఆ, సరే, నాకు అన్ని కాదు, నాకు 5 రోజులు రిటర్న్ కావాలి.
అరే ఉదయ్ ఇస్తా ప్రేమ్ సాగర్.
ఆ, సరేలే.
హలో. అబ్బా వీళ్ళు మళ్ళీ ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేస్తుండ్రు, ఈ ప్రేమ్ కూడా ఫోన్ చేస్తున్నాడు డబ్బులు ఇవ్వాలి అని. బా ఇంకా ఇవాళ నా వల్ల కాదు, ఈ కారు వద్దు ఏమొద్దు, ఈ లైఫ్ అంతా ఎంజాయ్ అయిపోయింది. ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకోవడం, ఇంకా అది ఏం నాకేం అర్థం కావట్లేదు. ఇంకా నేను ఆత్మహత్య చేసుకుంటా పురుగుల మందు తాగేసి.